నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ దుర్గా నవరాత్రుల్లో అమ్మవారికి పూజ ఏ రకంగా చేయాలి అనే విషయాలతో కూడి ఈరోజు వీడియో ఉంటుందండి. ఈ తొమ్మిది నవరాత్రుల్లో మీరు కలశం ఏర్పాటు చేసుకుని పూజ చేయాలనుకుంటున్నారా, పటం పెట్టుకుని చేయాలనుకుంటున్నారా, విగ్రహం పెట్టుకుని చేయాలనుకుంటున్నారా అన్నది మీరు ఒక అభిప్రాయానికి వచ్చి చేసుకోవాలి. కలశం ఏర్పాటు చేసుకుంటే తప్పకుండా నియమాలు పాటించాలి. విగ్రహాన్ని ప్రతిష్ఠించినా కూడా అంతే నియమాలు పాటించాలి. మీరు సెపరేట్గా పీఠం అనేది ఏర్పాటు చేసుకుని అఖండ దీపారాధన చేసుకుని పూజ చేసుకున్నా కానీ నియమాలు పాటించాల్సింది. ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా చెప్తానండి వీడియోలో. నవరాత్రుల్లో ముందుగా మనం ఉదయాన్నే లేచి చక్కగా తలస్నానం చేసుకుని శుభ్రమైన బట్టలు కట్టుకోవాలి. అయితే మన ఛానల్లో అఖండ దీపారాధన పూజని ఏ సమయంలో చేసుకోవాలి, ప్రతిరోజుకి ఏ రోజుకి ఆ రోజు నైవేద్యాలు ఏం పెట్టాలి, అలంకరణలు, అలానే ఏ రోజుకి ఆ రోజు పఠించవలసిన మంత్రాల గురించి ఒక వీడియోలో నేను క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ వీడియోని చూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఓకేనండి, ఇక మనం పూజ మాటకు వెళ్తాం. అమావాస్యకి ముందుగానే మీరు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. అమావాస్య రోజు కానీ అంతకు ముందు కానీ అమ్మవారి పూజకు సంబంధించిన సామాగ్రి అంతా కూడా ఇంట్లో తెచ్చిపెట్టుకోవాలి. దుర్గా నవరాత్రి పూజ అనేది ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజు నుంచి మొదలుపెట్టి ఆశ్వీజ శుద్ధ దశమి వరకు పూజ అనేది మనం కొనసాగించాలి. నవరాత్రి అనేది తొమ్మిది రాత్రులు పది పగళ్ళు కలిపి దసరాతో కలిపి ఉంటుంది. తొమ్మిది రాత్రుల్లో పూజ అనేది చాలా విశేషంగా చేస్తారు. ఈ నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారిని చక్కగా ప్రతిష్ఠించేటప్పుడు ఈశాన్య మూలలో కానీ తూర్పు దిక్కుగా కానీ చేయొచ్చు. గచ్చు మీద కాస్త పసుపుతో కానీ లేదంటే గంగాజలంతో కానీ శుభ్రం చేసి పీట పెట్టి కుంకుమ బొట్లు పెట్టి కొత్త వస్త్రాన్ని పరిచి అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి. అయితే ఈ పూజ చేసేటప్పుడు మనం చక్కగా అలంకరణ చేసుకొని, అంటే ఉన్నంతలో చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకుని పాపిట్లో సింధూరం పెట్టుకొని నవ్వుతూ కళకళలాడుతూ అమ్మవారి ముందు మనం కనిపించాలి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఏదో మొక్కుబడిగా మనం చేస్తున్నాము అనేది కాకుండా పూజ చేస్తున్నంతసేపు అమ్మవారిని మనం మననం చేసుకుంటూ ఒక అనుభూతిని చెందాలి. అనుభూతి చెందుతూ చేస్తూ ఉంటే గనక ఆ ఆనందమే వేరండి, చెప్పలేం. నిజంగా అమ్మవారి మన ఎదురుగా కూర్చున్నారు అనే ఒక చక్కని భావంతో అమ్మవారికి చేస్తున్నాము అని ఒక రకమైన ఫీలింగ్తో మీరు పూజ చేసుకోండి. అయితే ఈ పూజలో మొట్టమొదటిగా గణపతికి పూజ చేసుకోవాలి. పసుపు గణపతిని చేసుకుని పూజ చేసుకోవచ్చు, లేదా విగ్రహమైనా పెట్టుకోవచ్చు. మొదటి రోజైతే పసుపు గణపతిని పెట్టి పూజ చేయాలి. కొంతమంది పీఠం ఏర్పాటు చేసుకుని అమ్మవారి కలశం ఏర్పాటు చేసుకోవడం కానీ లేదంటే విగ్రహం ఏర్పాటు చేసుకొని కానీ మొదటి రోజు పసుపు గణపతిని తయారు చేసి పెట్టి తొమ్మిది రోజుల పాటు అలానే ఉంచుతారు. కొంతమంది ఒక్కో రోజు ఒక్కొక్క పసుపు గణపతిని మారుస్తూ ఉంటారు.
మొదటి రోజు పెట్టిన పసుపు గణపతిని మరుసటి రోజు తీసేసి మళ్ళీ మరొక పసుపు గణపతిని పెట్టి పూజ చేస్తారు. అదే నేనైతే మొదటి రోజు పసుపు గణపతికి పూజ చేసి రెండవ రోజు నుంచి విగ్రహాన్ని పెట్టి పూజ చేసుకుంటూ ఉంటాను. ఆ రకంగా ముందైతే దేవీ నవరాత్రుల్లో పూజలో మొట్టమొదటిగా గణపతికి పూజ చేసుకోవాలి. గణపతి పూజలో షోడశోపచార పూజ చేస్తారా లేదా పంచోపచార పూజ చేసుకుంటారా అన్నది చేసుకోండి. మనం గణపతికి ఒక చిన్న బెల్లం మొక్క పెట్టి ఆయనకి naivedyam చూపించి హారతి, దీపం, ధూపం అన్నీ కూడా చూపించండి. ఉదయం మనం ఏ రకంగా పూజ చేస్తామో సాయంత్రం పూట కూడా అదే విధంగా చేసుకోవాలి. రెండు పూటలా చేయాలి అమ్మవారికి. పూజలో ఆవు నెయ్యిని ఉపయోగిస్తే మంచిది. ఈ తొమ్మిది రోజుల పాటు పూర్తిగా ఆవు నెయ్యిని ఉపయోగిస్తే మంచిది. ఒకవేళ వీలు కాని వాళ్ళు ఒక కుందిలో నువ్వుల నూనె, మరొక కుందిలో కొబ్బరి నూనె వేసి వెలిగించాలి. ఇలా చేయాలని మన శాస్త్రం చెప్తుంది. అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఆచమనం, సంకల్పం ఇవన్నీ కూడా మనం చెప్పుకోవాలి. తర్వాత అమ్మవారిని పంచోపచారాలతో కానీ షోడశోపచారాలతో కానీ పూజ చేసుకోవాలి. షోడశోపచార పూజ చేస్తే చాలా చాలా మంచిదండి ఈ నవరాత్రుల టైంలో. ఇక అమ్మవారికి చక్కగా పూలతో మీరు పూజ చేస్తారా లేదంటే మీ వీలును బట్టి కుంకుమతో కానీ పసుపుతో కానీ లేదా పూలతో కానీ చక్కగా పూజ చేసుకోవచ్చు. తర్వాత అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు, అష్టోత్తరాలు అన్నీ కూడా చదువుకోండి. సహస్రాలు ఇవన్నీ కూడా పఠించండి. శక్తి కొలది ఇవన్నీ కూడా పఠించండి. శక్తి లేని వాళ్ళు మామూలుగా అష్టోత్తరం చదువుకుంటే సరిపోతుంది. ఇక్కడ చాలామంది ఈ తొమ్మిది రోజుల పాటు లలితాదేవి అమ్మవారికి పూజ చేస్తారు. లలితాదేవికి సంబంధించిన స్తోత్రాలు, లలితా సహస్రనామాలు ప్రతిరోజు పఠించి పూజ చేసుకుంటారు. ఈ తొమ్మిది రోజుల పాటు లలితాదేవి రూపంలో తొమ్మిది రోజుల పాటు చేసుకునే వాళ్ళు ఉంటారు. అలా అయినా సరే చేసుకోవచ్చు. అలానే కొంతమంది ఏ రోజుకు ఆ అవతారం తగ్గట్టుగా ఏ అవతారానికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి అలాంటిది చదువుకొని చక్కగా నైవేద్యాన్ని ప్రత్యేకించి ఆ రోజు పెట్టవలసిన మహా నైవేద్యాన్ని పెట్టాలి. ఇవన్నీ కూడా ఆ రోజు విశిష్టంగా పెట్టవలసిన నైవేద్యాలన్నీ కూడా పెడుతూ ఉండాలి. ఏ రోజుకి ఏ అవతారానికి ఏ నైవేద్యం పెట్టాలో కూడా ఆల్రెడీ మన ఛానల్లో చెప్పుకోవడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన లింకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఒకసారి మీరు చూడండి. అదే నా వరకు అనుకోండి, ఏ రోజుకి ఏ అవతారమో ఆ అవతారానికి సంబంధించిన అష్టోత్తరాన్ని చదువుకొని సాయంత్రం ఖచ్చితంగా లలితా సహస్రనామాన్ని చదువుకుంటాను. లలితా సహస్రనామాలతో కుంకుమార్చనతో కానీ లేదంటే పువ్వులతో కానీ ఆ రకంగా పూజ చేసుకుంటాను. రెండు పూటలా కూడా మనం చదువుకోవచ్చు. మధ్యాహ్నం కూడా మనం పూజ చేసుకోవచ్చు అమ్మవారికి. అమ్మవారికి ఏదో ఒకటి naivedyam పెట్టి కానీ లేదంటే విశేషంగా ఉదయము అలానే సాయంత్రం పూజ మాత్రం తప్పకుండా మనం చేసుకోవాలి. మధ్యాహ్నం కూడా చక్కగా చేసుకోవచ్చు. ఇంకా ఈ తొమ్మిది రోజులు మీరు పూజ చేసుకుని రాజరాజేశ్వరి దేవి అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించి అమ్మవారికి పూజ చేసుకుని ఆ రోజున అమ్మవారిని కొంచెం నెమ్మదిగా పీటను అనేది కదుపుకోవాలి.
శుక్రవారం మంగళవారం రోజున కనుక వచ్చిందనుకోండి విజయదశమి, ఆ రోజున పీటను అస్సలు కదపకూడదు. తర్వాత రోజునే అమ్మవారికి ఉద్యాపన చెప్పుకోవాలి. కలశం పెట్టుకుని ఇంత పెద్దగా మేము పూజ చేయలేము అనుకునేవాళ్ళు ఫోటో పెట్టుకుని చిన్నగా చేసుకుంటే ఏ దోషము ఉండదు. ఈ దసరా నవరాత్రుల్లో చాలామంది బాల పూజ చేస్తూ ఉంటారు. ఆనవాయితీని బట్టి ఆచారాన్ని బట్టి చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో సౌభాగ్యం ఐశ్వర్యం లభిస్తుందని, అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఉంటాయని చెబుతూ ఉంటారు. మొదటి రోజు నుంచి ఆఖరి రోజు వరకు ఒక సంవత్సరం పాప నుంచి పది సంవత్సరాల పాపలకి అంటే ఆ రోజున ఆ ఇంటికి పిలిచి వారిలో అమ్మవారిని చూసుకొని అమ్మవారికి పూజ చేస్తున్నాము అనే ఒక భావనతో పూజ చేస్తూ ఉంటారు. మొదటి రోజు నుంచి ఆఖరి రోజు వరకు ఒక సంవత్సరం పాప నుంచి పది సంవత్సరాల పాపలకి అంటే ఆడపిల్లల్ని ఇంటికి పిలిచి పూజ చేయలేని పరిస్థితి ఉంటే గనక ఆఖరి రోజున దసరా రోజున ఎంతమంది మీరు పిల్లల్ని పిలుస్తారో అంతమందిని పిలిచి పూజ చేసుకోవచ్చు. ఒకేసారి పూజ చేయొచ్చు. చాలామంది ఖడ్గమాల చదివి బాల రూపంలో ఉన్న అమ్మవారిని చూసుకుని అమ్మవారికి పూజ చేస్తున్నామని ఒక భావనతో వాళ్ళ కాళ్ళకి పారాణి రాసి పసుపు పెట్టి వాళ్ళకి షోడశోపచార పూజ చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇలా కూడా మనం చేసుకోవచ్చు. ఇలా మేము చేయలేము అనేవాళ్ళు వాళ్ళని పిలిచి వారిని సంతృప్తి పరచాలంటే ఎలా అంటే చిన్న పిల్లలకు ఇష్టమైన ఆహార పదార్థాలు ఏమేమి ఉంటాయో వాటిని వండి వాళ్ళకి చక్కగా ఏవైనా సరే కానుకగా ఏవైనా ఇవ్వండి. అలంకరణ వస్తువులు ఏమైనా ఉంటే కనుక ఇస్తే వాళ్ళు సంతోషిస్తారు. ఆడపిల్లలు కదండి, పౌడర్ డబ్బాలు, చిన్న చిన్న రబ్బర్ బ్యాండ్లు, చిన్న స్టిక్కర్స్ ప్యాకెట్స్, గాజులు ఇలాంటివన్నీ కూడా ఇవ్వచ్చు. ఇది పది సంవత్సరాల లోపున్న పిల్లలకి ఈ రకంగా చేస్తూ ఉంటారు. ఈ రకంగా చేయడం వల్ల అమ్మవారు సంతోషంతో ఆనందంతో ఉంటారట. అయితే నైవేద్యం విషయానికి వస్తే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైన నైవేద్యాలు ఉంటాయి. కాబట్టి అమ్మవారు అన్నాన్ని ఎక్కువగా ఇష్టపడుతుందట. పులిహోర కానీ, దద్దోజనాన్ని కానీ, పులగాన్ని కానీ ఇలాంటి నైవేద్యాలను ఎక్కువగా ఇష్టపడుతుంది అమ్మవారు. కాబట్టి ఏ రోజుకు ఆ రోజు నైవేద్యాలను తప్పకుండా అమ్మవారికి మన శక్తానుసారం పెడుతూ ఉండాలి. కానీ కలశం పెట్టి విగ్రహం పెట్టి పూజ చేసినప్పుడు మాత్రం మనం కాస్త ఎక్కువగానే నైవేద్యాలను పెడుతూ ఉండాలి. అలానే మహానైవేద్యం అన్నం, కూర, పప్పు మనం ఏది వండుకుంటే ఉల్లి వెల్లుల్లి లేని మడిగా చేసిన వంటల్ని అమ్మవారికి నివేదన చేయొచ్చు. ఆఖరి రోజు పిండి వంటలతో పాటు మహానైవేద్యాన్ని కూడా సమర్పించాలి. అలానే శక్తి ఉన్నవారు ఈ తొమ్మిది రోజులు పూజ చేసిన తర్వాత ఎవరినైనా ఇంటికి పిలిచి వాళ్ళకి భోజనం కూడా పెట్టచ్చు. వీడియో కాస్త లెంతీగా ఉండొచ్చండి, కాస్త ఓపికగా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్క పాయింట్ మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ నవరాత్రి పూజలో కలశ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుని పూజ చేసేటప్పుడు ఈ తొమ్మిది రోజుల పాటు ఏదైనా ఒక చాప వేసుకొని పడుకోవాలి. అంతేకాని మంచాల మీద మాత్రం పడుకోకూడదని చెప్తారు. ఒకవేళ కింద పడుకోలేని వాళ్ళు ఉంటే, అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు పాత దుప్పటి తీసేసి కొత్త దుప్పటి వేసుకొని పడుకోవాలి.
ఇంటిలో అమ్మవారిని పెట్టుకున్నప్పుడు మనం ఈ నవరాత్రుల్లో పొలిమేర దాటి ఎక్కడికి వెళ్ళకూడదు, అంటే ఊరు దాటి ఎక్కడికి వెళ్ళకూడదు. అలానే పూజను మధ్యలో ఆపేయకూడదు. మాంసాహారాన్ని అస్సలు తీసుకోకూడదు. మీరు తీసుకోవడమే కాదు, ఇంట్లో వాళ్ళు కూడా ఎవరూ కూడా మాంసాహారాన్ని, మద్యపానాన్ని కానీ ఎవరు కూడా తీసుకోకూడదు. అమ్మవారిని ఇంట్లో పెట్టుకొని చేస్తే దోషం తగులుతుందని చెప్తారు. మనం వీలైనంత వరకు ఈ తొమ్మిది రోజుల పాటు కోపతాపాలు లేకుండా, ఇంట్లో గొడవలు, తగాదాలు అలాంటి ఏమీ లేకుండా చూసుకోవాలి. మీరు పూజ చేయదలిస్తే ఒక పూట పలహారం తీసుకోండి, ఒక పూట భోజనం చేయండి, ఒంటి పూట భోజనం చేసుకోవాలి. ఇక ఆ రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి, చద్దన్నాన్ని పొరపాటును కూడా పూజ చేసేవాళ్ళు తినకూడదు, తీసుకోకూడదు. ఇంకాను బయట ఉన్న ఆడవాళ్ళని మనం ముట్టుకోకూడదు. ఆడవాళ్ళని అసలు పలకరించకూడదు, బయటకు వెళ్ళకూడదు. సొంత దగ్గర చుట్టాలైతే తప్ప పలకరించడానికి వెళ్ళకూడదు. ఇంటికి తాళం పెట్టి బయటకు వెళ్ళకూడదు. ఇవన్నీ కూడా దేవి భాగవతంలో ఉన్న నియమాలండి, అవే చెప్తున్నాను ఇక్కడ. ఇంకా ఈ తొమ్మిది రోజుల్లో తల విరబోసుకొని తిరగడము, గడప దగ్గర తల దూకోవడము, గోళ్ళు కత్తిరించుకోవడము ఇలాంటి పనులు చేయకుండా ఉండాలి. నిందలు, చాడీలు చెప్పడం ఇలాంటివి కూడా మార్చుకోవాలి. అమ్మవారికి పూజ చేస్తున్నారు దీక్షగా ఈ తొమ్మిది రోజుల పాటు కాబట్టి మహిళలకు అంట అనేది ఇంట్లో అనేది ఉండకూడదు. ఈ పద్ధతులన్నీ పాటిస్తే తప్పకుండా అమ్మవారి యొక్క ఆశీర్వాదం మీకు కలుగుతుంది. అలానే కోరుకున్న కోరికలన్నీ కూడా అమ్మవారు తీరుస్తుంది. అలానే మరికొందరు అఖండ దీపారాధన కూడా చేస్తూ ఉంటారు. నవరాత్రుల్లో కలశం పెట్టుకున్న అఖండ దీపారాధన చేసుకున్నా కానీ తప్పకుండా నియమాలు పాటించాలి. ఒకవేళ మీరు అంటారేమో, మేము కలశం పెట్టకుండా మామూలుగా ఫోటో పెట్టుకొని అఖండ దీపారాధన చేసుకుంటాం, ఈ నియమాలు పాటించిన అవసరం లేదు కదా అని అంటారేమో. అఖండ దీపారాధన వెలుగుతూ ఉందంటే అక్కడ అమ్మవారు ఉందన్నట్టే లెక్క. కాబట్టి ఈ నియమాలు పాటించాలి. మామూలుగా మీరు ఫోటో పెట్టుకొని పూజ చేసుకున్నట్లయితే నియమాలు పాటించిన అవసరం లేదు. కానీ ఈ నవరాత్రుల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా ఆహారాన్ని తీసుకోండి. తప్పకుండా ఒంటిపూట భోజనం చేసుకోండి ప్రతి ఒక్కరూ కూడా. కనీసం ఈ నవరాత్రుల్లో కలశం పెట్టుకోలేకపోయినా కానీ ఈ రకంగా అమ్మవారికి ఎంతో కొంత పూజ చేసుకుని ఇలా చిన్న ఉపవాసం చేసుకుంటే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దుర్గా పాడ్యమి రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలు అన్నీ కూడా శుభ్రం చేసుకుని అమ్మవారి పూజకు కావాల్సినవన్నీ కూడా సమకూర్చుకొని అమ్మవారి అలంకరణ చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి సంబంధించిన నైవేద్యాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అమ్మవారి పూజను ప్రారంభించాలి. కలశం పెట్టుకుని పూజ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఉండే వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఆ తర్వాత మీరు మొదలు పెట్టాలి. ఒకళ్ళకి ఇష్టం ఉండి ఒకళ్ళకి ఇష్టం లేకపోతే కొంచెం ఆలోచించుకొని మొదలు పెట్టుకోండి. ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉండదు, ఎందుకు అలా చేస్తున్నాము అట్లా ఇట్లా అని అంటూ ఉంటారు. అలాంటి చోట అమ్మవారు ఉండదు. కాబట్టి అందరూ ప్రశాంతంగా ఉండి ఇంట్లో అందరూ కూడా ఒకే మాట మీద ఉండి ఈ పూజ చేసుకుంటేనే అమ్మవారు సంతోషిస్తుంది.
తడిగా ఉన్న జుట్టును ముడి వేసుకొని పూజ అనేది చేయకూడదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలానే దుర్గాదేవి అమ్మవారిని పూజించడానికి తగిన పుస్తకాలు కూడా ఉంటాయి. దుర్గా నవరాత్రి పూజ, అలానే దుర్గా నవరాత్రి వ్రతం అనే పుస్తకాలు కూడా ఉంటాయి. వాటిలో అమ్మవారికి సంబంధించిన షోడశోపచార పూజ అనేది కూడా ఉంటుంది. దాంట్లో చూసి ఏ రోజు ఏ అవతారమో అమ్మవారి అవతారాన్ని బట్టి షోడశోపచార పూజలో యాడ్ చేసుకుని పూజ అనేది మనం చేసుకోవచ్చు. అలానే ప్రతి అవతారానికి సంబంధించిన అమ్మవారి మంత్రం చదవాలి. ఇంకా ఏ రోజుకు ఆ వారానికి తగ్గట్టుగా వస్త్ర రంగును ధరించండి. అన్ని రంగుల చీరలు మన దగ్గర ఉండాలంటే కష్టం కాబట్టి మీ దగ్గర ఏ కలర్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయో వాటిని తప్పకుండా ఆ రోజున కట్టవలసిన రంగు చీర కట్టుకొని అమ్మవారికి పూజ చేసుకోండి. అలానే కలశం పెట్టుకుని పూజ చేసుకునే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా తలస్నానం చేసే పూజ చేసుకోవాలి. ఒకవేళ చాలామందికి అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాంటి వాళ్ళు ప్రతిరోజు తలస్నానం చేయాలంటే కాస్త కష్టమైన పని కాబట్టి పసుపు నీళ్లు చల్లుకొని కాస్త పసుపు రాసుకొని ఈ పూజ చేసుకోవచ్చు. సాయంత్రం తలకు స్నానం అవసరం లేదండి, కంఠ స్నానం చేస్తే సరిపోతుంది. ఉదయం మాత్రం చేస్తే చాలు. నవరాత్రుల్లో దుర్గా అమ్మవారికి సంబంధించిన రాహుకాల పూజను చేస్తే చాలా చాలా మంచిదండి. దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కలశం, అఖండ దీపారాధన, విగ్రహాన్ని పీట మీద ఏర్పరిచి ప్రతిరోజు ఈ నవరాత్రుల పాటు మీరు పూజ చేయదలుచుకుంటే గనక ఒకసారి ఈ నియమాలన్నీ కూడా మీరు చేయగలుగుతారా చేయలేరా అన్నది మీరు ఒకసారి డిసైడ్ అయ్యి ఆ తర్వాత మొదలు పెట్టండి. లేదా ఈ తొమ్మిది రోజుల పాటు కలశం పెట్టుకుని పూజ చేయలేని వాళ్ళు సప్తమి, దుర్గాష్టమి, మూలా నక్షత్రం రోజు నుంచి మనం కలశాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవచ్చు. అంటే మూడు రోజులు పెట్టి చేసుకోవచ్చు, లేదంటే ఐదు రోజుల పాటైనా సరే పెట్టుకొని చేసుకోవచ్చు. మీరు మూడు రోజులు పెట్టుకున్నా ఐదు రోజులు పెట్టుకున్నా కానీ చెప్పుకున్న నియమాలను మాత్రం ఖచ్చితంగా పాటించాల్సిందే. అలా చేయలేని పరిస్థితి ఉంటే కనుక చక్కగా ఒక పీట అనేది ఏర్పాటు చేసుకుని అమ్మవారి పటాన్ని పెట్టుకుని పూజ చేసుకుంటే ఏ దోషము ఉండదు. మీ యొక్క పరిస్థితులను బట్టి మీరు ఎలా చేయగలుగుతారో ఆ రకంగా చేయండి. నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నానండి. మీ అందరికీ క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.